హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. మనం ఎప్పుడైనా అరటికాయ బజ్జీయో ఆలు బజ్జీ చేసుకుంటాం కదండి. ఈసారి అయితే మనం sorakaya bajji చేసుకుందామండి. ముందుగా సొరకాయ నేను ఇక్కడ హాఫ్ ముక్కు ఉందండి. నాకు పెద్ద సైజు సొరకాయ తీసుకొచ్చారు మా వారు, కానీ నేను హాఫ్ కర్రీ వండేసాను. తర్వాత హాఫ్ ఇలా sorakaya bajji వేస్తున్నానండి. సో sorakaya bajji వేయడానికి ముందుగా సొరకాయని ఇలా తొక్క తీసుకోవాలి. తర్వాత దీన్ని మనం తొడిమ అనేది కట్ చేసుకొని మనం ఇక్కడ తొడిమ కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్ తీసుకొని పెట్టుకోవాలండి. అయితే నేను ఇది మార్నింగ్ కట్ చేశాను కదా, కొంచెం ఇలా ఫ్రంట్లో దానిలో ఉన్న అది కారింది, అందుకని దానికి ముందు కూడా కట్ చేశాను. చూడండి, సాల్ట్ వాటర్ తీసుకొని ఇలా సన్నగా సన్నగా కట్ చేసుకుంటూ మనం వాటర్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్నగా సన్నం కట్ చేసుకుంటూ ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కలర్ అనేది ఎక్కువ చేంజ్ కాదు. అలా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండిలో ఒక కప్పు ఎంత శనగపిండి తీసుకున్నానో అంతే క్వాంటిటీలో బియ్యపిండి తీసుకున్నానండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కారం వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఇక్కడ వాము వేసుకున్నానంటే ఫ్లేవర్ బాగుంటుందని. కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోండి. తర్వాత ఇందులో వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి పిండిని. మీకు పిండి కన్సిస్టెన్సీ కూడా నేను చూపిస్తానండి. మరీ ఎక్కువ పల్చగా కలుపుకోకూడదు. పిండి అనేది పల్చగా కలుపుకుంటే సొరకాయ ముక్కకు సరిగా పట్టుకోదండి. కొద్దిగా అంటే చిక్కగానే కలుపుకోండి. తర్వాత సొరకాయ ముక్కలని ఒక్కొక్కటి తీసుకొని ఇందులో వేసుకొని డిప్ చేసుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. మనం అరటికాయ బజ్జీ కానీ ఆలు బజ్జీ కానీ ఎలా వేసుకుంటామో అలా సేమ్ అలానే వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఏంటంటే ఇది వేసుకున్న తర్వాత మంట మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది ఒకటి గుర్తుంచుకోండి. నేను రెండు ఫింగర్స్తో పట్టుకున్నాను కాబట్టి నా ఫింగర్స్ దగ్గర పిండి అంటుకోలేదండి. మీరు మాత్రం అలా చేయకండి, పైన పట్టుకొని డిప్ చేసి వేసుకోండి. అదొకటి టిప్ అండి మీకు. నేను చేసిన మిస్టేక్స్ మీకు చూపిద్దామన్నట్టుగానే నేను అలానే ఉంచాను, మీరు మాత్రం పైకి పట్టుకొని వేసుకోండి. ఇంకొకటి, ఇవి చేసుకున్నాక ఎమ్మటే తినండి, ఎందుకంటే కాసేపు అవుతా కనుక కాస్త మెత్తగా అయిపోతాయి. సో మీరు ఎమ్మటే తింటే ఏంటంటే క్రిప్సీగా క్రంచీగా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ Nivanya kitchen friends. Bye.